Hello all and welcome to our channel Movies by. ఇప్పుడైతే మనం పబ్జీలు, ఫ్రీ ఫైర్ అండ్ నరోటో యానిమైని లేకపోతే ఇన్స్టాని స్క్రోల్ చేస్తూ కాలం గడిపేస్తున్నాం. కానీ కొన్ని ఇయర్స్ బ్యాక్ మన లైఫ్ ఫుల్ ఆఫ్ కార్టూన్స్ని చూసి గడిపేవాళ్ళం. అలా టాప్ ఫైవ్ సూపర్ హీరో నా ఫేవరెట్ కార్టూన్స్ ఏంటో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసుంటే please like, share and subscribe to our channel and don't forget to press the bell icon. Top ఫైవ్లో ఉంది పవర్ రేంజర్స్. ఈ పవర్ రేంజర్స్ అనే కార్టూన్ నైంటీస్ నుంచి స్టార్ట్ అయింది. Nineteen ninety three Power Rangers Mighty Morphin అనే సిరీస్తో పవర్ రేంజర్స్ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు నైన్టీన్ సీజన్స్ వచ్చాయి పవర్ రేంజర్స్ నుంచి. దీంట్లో నా ఆల్ టైమ్ ఫేవరెట్ సిరీస్ వచ్చి పవర్ రేంజర్స్ నింజా స్టార్మ్. ఈ పవర్ రేంజర్స్ అనే కాన్సెప్ట్కి ఈ సిరీస్ ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పవచ్చు. అండ్ దాని తర్వాత నా ఫేవరెట్ కార్టూన్ వచ్చి పవర్ రేంజర్స్ మిస్టిక్ ఫోర్స్. ఈ రెండు సీజన్స్ ఫ్యాన్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ సిరీస్ని నైంటీస్లో రిలీజ్ అయిన సూపర్ శాంటా అనే జపనీస్ సిరీస్ నుంచి ఇన్స్పైర్ అయ్యి తీసుకున్నారు. అండ్ మన ఛానల్లో వచ్చే ఫ్యూచర్ వీడియోస్లో పవర్ రేంజర్స్ గురించి డీప్గా డిస్కస్ చేద్దాం. టాప్ ఫోర్లో ఉంది He-Man and the Master of Universe. Khushi టీవీలో పబ్లిష్ అయ్యే one of my favourite cartoon. ఇందులో హీరో పేరు వచ్చి యాడమ్, ఎటర్నా దేశానికి యువరాజు అండ్ గ్రే స్కల్ కోట ఒక రహస్యాల్ని కాపాడుతూ ఉంటాడు. యాడమ్కి సూపర్ హీరో పవర్స్ ఎప్పుడు వస్తాయంటే తన దగ్గర ఉన్న ఖడ్గాన్ని తీసి ఈ మాట అన్నప్పుడు.
గ్రేస్కల్ కోట నాకు శక్తినిచ్చుగాక. నాకు లభించిన శక్తి ఇదే.
అప్పుడు యాడమ్ హీమ్యాన్ అవుతాడు. అండ్ తన దగ్గర ఉన్న ఒక ఫ్రెండ్, అది ఒక యానిమల్, యానిమల్ సారుపులిలా ఉండేది సూర్యపులి అవుతుంది ఎప్పుడైతే యాడమ్ హీమ్యాన్లా మారుతాడు. అండ్ తన దగ్గర ఉన్న సూపర్ హీరో పవర్స్తో గ్రే స్కల్ ఒక రహస్యాల్ని విలన్ అయిన కపాలి నుంచి కాపాడుతూ ఉంటాడు. అండ్ యాడమ్ హీమ్యాన్ అని తన దగ్గరున్న తన ఫ్రెండ్స్కి మాత్రమే తెలుసు. ఆ ఫ్రెండ్స్ కూడా హీమ్యాన్కి కావాల్సిన హెల్ప్ చేసేవాడు గ్రే స్కల్ సీక్రెట్ని కాపాడే విషయంలో. అండ్ టాప్ త్రీలో ఉంది హీరో కార్టూన్. పై చెప్పినవన్నీ ఇంటర్నేషనల్ అయితే ఇప్పుడు చెప్పేది ఇండియన్ సూపర్ హీరో కార్టూన్. ఇందులో హీరో జాయ్ అనే ఒక అబ్బాయి ఒక ఇన్నోసెంట్, తన మంచితనం అండ్ ఇన్నోసెన్స్తో తన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తాడు. ఒకరోజు జాయ్ తనకి ఎంతో ఇష్టమైన దుర్గామాత గుడికి వెళ్ళి తన లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అడుగుతాడు. అప్పుడు దుర్గామాత ప్రత్యక్షమై జాయ్కి ఒక రింగ్ ఇస్తుంది. ఆ రింగ్ పెట్టుకొని తను ఈ స్లోగన్ చెప్తే భక్తే శక్తినిస్తుంది అని స్లోగన్ చెప్తే అప్పుడు తనకి సూపర్ హీరో పవర్స్ వస్తాయి. హీరోకి హెల్ప్ చేయడానికి మిగతా ఇద్దరు ఉంటారు, వాళ్ళు తన ఫ్రెండ్స్. వాళ్ళ పేర్లు వచ్చి డోలు అండ్ బబ్లీ.
ఈ హీరో కార్టూన్లో త్రీ సీజన్స్ ఉంటాయి. ఫస్ట్ సీజన్ వచ్చి మే థర్టీ టూ థౌజండ్ ఫైవ్లో రిలీజ్ అయింది. ఇందులో టోటల్ ఎయిటీ ఎపిసోడ్స్ ఉంటాయి. అండ్ సెకండ్ సీజన్ వచ్చి టూ థౌజండ్ సిక్స్లో స్టార్ట్ అయింది. ఇందులో టోటల్ థర్టీ ఎయిట్ ఎపిసోడ్స్ ఉంటాయి. And third season two thousand సెవెన్లో స్టార్ట్ అయింది. ఇందులో టోటల్ ఫిఫ్టీ ఎపిసోడ్స్ ఉంటాయి. టాప్ టూలో ఉంది. ఇది మన నైంటీస్ కిడ్స్కి ఫస్ట్ ఫేవరెట్ కార్టూన్ అండ్ మన ఇండియాలో ఫస్ట్ సూపర్ హీరో కార్టూన్, అదే శక్తిమాన్. ఈ సిరీస్ స్టార్ట్ అయింది నైన్టీన్ నైంటీ సెవెన్లో. ఇందులో శాస్త్రి అనే ఒక అబ్బాయి ఒక న్యూస్ పేపర్ కంపెనీలో ఫోటోగ్రాఫర్గా వర్క్ చేస్తాడు. ప్రతి మనిషిలోనూ ఏడు చక్రాలు ఉన్నాయి అంటారు. ఆ ఏడు చక్రాలు శాస్త్రి యోగా చేసేటప్పుడు కంట్రోల్ చేసి యాక్టివేట్ చేస్తాడు. అప్పుడు శాస్త్రికి కొన్ని సూపర్ హీరో పవర్స్ వస్తాయి. ఆ సూపర్ హీరో పవర్స్తో తను ప్రకృతిలో ఉన్న ఐదు శక్తుల్ని కంట్రోల్ చేస్తాడు. అవే గాలి, నిప్పు, నీరు, భూమి అండ్ వెలుగుని కంట్రోల్ చేయగలడు. ఈ శక్తిమాన్ సిరీస్లో ఉన్నది ఒకే సీజన్. ఆ సీజన్ మొత్తం total one forty two episodes అయితే ఉంటాయి. టాప్ వన్లో ఉంది మన అందరి ఫేవరెట్ కార్టూన్ అయిన బెంటెన్. ఒక సరికొత్త సైఫై సూపర్ హీరో కాన్సెప్ట్గా వచ్చిన కార్టూన్ సిరీసే ఈ బెంటెన్. ఇందులో కాన్సెప్ట్ ఏంటో అందరికీ తెలుసు. బెన్ అనే పది సంవత్సరాల అబ్బాయి తన స్కూలింగ్ని కంప్లీట్ చేసుకొని అండ్ తన సమ్మర్ వెకేషన్కి ఎంజాయ్ చేయడానికి తన తాతయ్య అండ్ కజిన్ గ్వెన్తో కలిసి వెళతాడు తన సమ్మర్ వెకేషన్కి. అండ్ బెన్ గ్వెన్ ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. అందులో ఒక నైట్ ఫారెస్ట్లో నైట్ వాక్కి వెళ్ళిన బెన్ అనుకోకుండా తనకి ఒక వాచ్ దొరుకుతుంది. ఆ వాచ్ పేరే ఆమ్లెట్రిక్స్. ఆ వాచ్ తనని పది రకాల ఏలియన్స్గా మారుస్తుంది. అలా వచ్చిన ఏలియన్ సూపర్ హీరో పవర్స్తో బెన్ ప్రజలకు హెల్ప్ చేస్తాడు. ఈ బెంటెన్ కార్టూన్లో మనకి టోటల్ ఫైవ్ సీజన్స్ అయితే ఉంటాయి. Ben Ten, Ben Ten Alien Force, Ben Ten Ultimate Alien, Ben Ten Omniverse and Ben Ten. ఈ కార్టూన్ నెట్వర్క్ అనే ఛానల్ ఈ బెంటెన్ సిరీస్తోనే ఫేమస్ అయిండేది. కానీ ఇప్పుడున్న జనరేషన్ పిల్లలైతే అన్లక్కీ అనే చెప్పాలి. చూడడానికి మంచి కార్టూన్స్ లేవు. వాళ్ళందరూ పబ్జీ, ఫ్రీ ఫైర్కి అడిక్ట్ అయ్యి అవే గ్రేట్ అని అనుకుంటారు. We are the last generation people to have such a beautiful cartoons and such a childhood memories.